హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ వీడియోలో మనం పేపర్ కరెక్షన్ ఎలా జరగబోతుంది, ఎలా జరుగుతుంది, సో అలాగే పేపర్లో కొన్ని విషయాలు రాస్తే పాస్ అవుతామా, సో మరి ఎలా రాస్తే పాస్ అవుతామనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూస్తుండండి. సో ఎగ్జామ్లో సోది రాసి పేపర్స్ నింపితే పాస్ చేస్తారా అని చాలా మంది అడిగారు, వాళ్ళ కోసం ఈ వీడియో. అలాగే సో ఎగ్జామ్లో సోది రాయడం, సోది రాయడం అంటే ఆల్రెడీ మీరే సోది అంటున్నారు, అలాంటి పేపర్లు మరి ఎలా కన్సిడర్ చేస్తారు మార్క్స్ అనేది మీరే గుర్తుపెట్టుకోవాలి. అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు కూడా కన్సిడర్ చేయరు. మా పేపర్ వస్తే పాస్ చేయండి సార్ అని చాలా మంది అంటున్నారు. అలా మా పేపర్ వస్తే కరెక్షన్ చేయండి అనేది చాలా దారుణం. ఎందుకంటే మీకు సంబంధించినటువంటి ఓఎంఆర్ షీట్ పైన ఉంటుంది కదా, మీకు ఫస్ట్ ఓఎంఆర్ మీ మీ ఫోటో, మీ నాన్న పేరు, అమ్మ పేరు ఉన్నటువంటి, మీ కాలేజ్ పేరు ఉన్నటువంటి దాన్ని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు తీసుకుని మాకు ఇస్తారు. అంటే మీ డీటెయిల్స్ ఏమీ ఉండవు, నిల్ ఇలాంటి పేపర్కి ఇస్తారు. కాబట్టి అది కూడా కనుక్కోవడం చాలా కష్టం అనమాట. సో వేరే క్వశ్చన్కి వేరే ఆన్సర్ రాశాం సార్, మీరు మీరు కరెక్ట్గా పాస్ పాస్ అవుతామా అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో మీరు పాస్ వరకు తీసుకొచ్చింటే ఆ పాస్ అయిన తర్వాత ఇవి రాస్తే ఏమైనా కన్సిడర్ చేయొచ్చేమో, కానీ అసలుకే ఏమి రాయకుండా ఫస్ట్ క్వశ్చన్ నుంచి వేరే క్వశ్చన్ నీకు వచ్చినట్టు రాసుకుంటా పోతే మాత్రం అలాంటివి మోస్ట్లీ కుదరకపోవచ్చు. ఎందుకంటే సబ్జెక్టుల్లో చాలా డిఫికల్ట్ ఉంటుంది అనమాట. లెక్చరర్స్ కూడా ఫైన్ ఉంటుంది, ఒక టెన్ థౌజండ్ వరకు ఫైన్ ఉంటుంది లెక్చరర్స్కి. ఏమైనా తప్పులు లేదా వేరే దానికి ఆన్సర్కి మార్క్స్ వేసినట్టయితే ఇలాంటివన్నీ కూడా అక్కడ ఉండేటువంటి సీఈలు కన్సిడర్ చేస్తారనమాట. ఖచ్చితంగా వాటిని బేస్ చేసుకుని ఆ ఎగ్జామినర్కి ఫైన్ ఉంటుంది. సో అలాంటి విషయంలో చాలా వరకు మరి ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేయరు. పైన రాసినటువంటివన్నీ కూడా. పాస్ పర్సెంటేజ్ ఎంత ఉండొచ్చు, మోస్ట్లీ ఈసారి పాస్ పర్సెంటేజ్ చాలా వరకు సిక్స్టీ ప్లస్ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. సో ఖచ్చితంగా చాలా మంది బాగానే రాశారు, బార్డర్ వరకు అయితే వచ్చారు, బార్డర్లో వచ్చినటువంటి వాళ్ళందరూ పాస్ అవుతున్నారు. చాలా విషయాల్ని అందరినీ ఫోన్ చేసి కనుక్కున్నాను, మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పేపర్ కరెక్షన్ ఎలా జరుగుతుంది అని. అలాగే తెలంగాణ స్టేట్లో కూడా సేమ్ ఇలాగే ఉండబోతుంది. సో పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం రిజల్ట్ అయితే మంచిగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందరితో నేను డిస్కస్ చేసిన విషయం ఏంటంటే బార్డర్ వరకు వస్తున్నటువంటి వాళ్ళందరినీ పాస్ చేస్తున్నాము. సో మరి ఈ సోది రాసిన వాళ్ళు, ఇలా అలా క్వశ్చన్స్ రాసిన వాళ్ళు, క్వశ్చన్ పేపర్ ఎత్తి రాసిన వాళ్ళు, సో వాళ్ళందరూ కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మనం కూడా మీ నాన్న అమ్మ లెక్చరర్ అయితే ఏం చేస్తారు అనేది కూడా ఆలోచించుకోవాలి ఒకసారి. సో నేను చాలా వరకు అన్ని కూడా కనుక్కునే విషయాలన్నీ కూడా మీకు మీకోసం అయితే చేరవేస్తున్నాను. ఖచ్చితంగా ఈసారి మరి పేపర్ కరెక్షన్ బాగా జరుగుతుంది. నెక్స్ట్ మంత్ ఫోర్ వరకు పేపర్ కరెక్షన్ ఉంటుంది. అందరూ కూడా పేపర్ కరెక్షన్ బాగా చేస్తున్నామని చెప్తున్నారు. రేపటి నుంచి అయితే మ్యాథ్స్ స్టార్ట్ అవుతుంది. సో మ్యాథ్స్ లో కూడా చాలా చాలా మనం రాస్తాం కదా, మనం ఒక క్వశ్చన్ కి సెవెన్ మార్క్స్ రాసినప్పుడు మధ్యలో నుంచి మొదలు పెట్టింటారు కొంతమంది, మధ్యలో నుంచి మొదలుపెట్టి లాస్ట్ ఎండింగ్ వరకు బాగా రాసింటారు. సో ప్రతి స్టెప్ కు కూడా మార్కులు ఉన్నాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి స్టెప్ కి మార్క్స్ ఉన్నాయి. నెక్స్ట్ కూడా వీడియోలో మళ్ళీ కలుద్దాం.